అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. ఇది పురాతన కాలం నాటి ఒక డాక్యుమెంట్ స్టోరేజీ డబ్బా అండి. మన ఇళ్ళకు పట్టి ఇళ్ళ పట్టాలు కానీ ఏదైనా స్థలాలకు ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసి మనకి డాక్యుమెంట్స్ ఇస్తారు, దస్తావేజులు. ఆ దస్తావేజులు దాచుకోవడానికి బ్రిటిష్ పీరియడ్లో ఇటువంటి డబ్బాలు ఇచ్చేవారండి. దీన్ని టిన్తోనూ ఐరన్తోనూ ఈ డబ్బాలు తయారు చేసేవారు. ఆ లోపల డాక్యుమెంట్ పాడవకుండా ఉండడం కోసం వీటిని ఆ రోజుల్లో ప్రభుత్వమే ఇచ్చేదండి. దీన్ని ఇలా ఓపెన్ చేస్తే లోపల ఇక్కడ క్యాప్, లోపల డాక్యుమెంట్స్ ఉంటాయండి. మరి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ బ్రిటిష్ కాలం నాటి డాక్యుమెంట్స్. ఇవి బ్రిటిష్ పీరియడ్లో డబ్బా. ఇది ఒకసారి డాక్యుమెంట్లో ఉన్నటువంటి స్టాంప్ని మీకు చూపిస్తాను. ఇది త్రీ అనాస్ అండి, త్రీ అనాస్. ఈ త్రీ అనాస్ దీని మీద ఈ డాక్యుమెంట్ పేపర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా కోర్టు ఫీ స్టాంప్స్ ఉన్నాయండి. కోర్టు ఫీ స్టాంప్స్ కూడా దీని మీద క్లియర్గా త్రీ అనాస్ అనేసి క్లియర్గా ఉందండి. ఈ డాక్యుమెంటు మనం చూసినట్లయితే పద్దెనిమిది వందల డెబ్భై మూడవ సంవత్సరం నాటి డాక్యుమెంట్. ఇవన్నీ కూడా మొత్తం ఈ బ్రిటిష్ రాజు గారు చిత్రంతో, జార్జ్ ఫోర్త్ కింగ్ చిత్రంతో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఈ డాక్యుమెంట్స్ ఈ విధంగా పాడవకుండా, మరి పద్దెనిమిది వందల ముప్పై ఏడు అంటే ఎన్ని సంవత్సరాల కింద చూడండి, దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. అయినా సరే డాక్యుమెంట్ ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఉందండి. ఆ రోజుల్లో కమరీలు లేదా అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ పాడేవి. ఇంకా మీకు ఒక అరుదైనటువంటి వస్తువుని చూపిస్తున్నాను. ఇది ఉత్తరాలు పంపేటటువంటి ఒక ఒక డబ్బా. ఇందులో ఉత్తరాలు పెట్టి ఆ రోజుల్లో పోస్ట్ ఆఫీస్ వ్యవస్థ లేనప్పుడు ఉత్తరాలను వేగుల ద్వారా పంపేవారండి. ఈ లోపల ఉత్తరం పెట్టేసి దీన్ని ఈ విధంగా క్యాప్ క్లోజ్ చేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ రింగు, అదేవిధంగా పైన ఉన్నటువంటి ఈ రింగు, ఈ రెండు రింగులకి మళ్ళా ఒక సీల్ వేసేవారు. అంటే ఉత్తరం పట్టుకెళ్ళి వేగి దీన్ని చింపకుండా ఉండడం కోసం అవతల ఎవరికైతే చేరాలో వాళ్ళకి చేరే విధంగా ఇవి ఉండేవండి. చాలా డిజైన్గా ఉంది. ఇవన్నీ కూడా మరి పాతకాలం నాటి వస్తువులు.